ఈరోజు ఈ వీడియోలో తిరుప్పావై ఇరవై ఆరో రోజు పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆరో పాశురం. మాలే మణివண்ண మార్గళి நீராடுவான் மேலையார் செய்யனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்சசன்னியமே போல்வன சங்கங்கள் போய் பாடுடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலிநிலையாய் அருளேலோரெம்பாவாய்.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఆరో రోజు తిరుప్పావై పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ పాశురం యొక్క భావం ఏంటంటే, ఆశ్రిత వ్యామోహమే స్వరూపముగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరం కలవాడా ఓ వటపత్రశాయి, మార్గశిర మాస స్నానం చేయగా వచ్చాము. మా పూర్వులను ఈ స్నానము వ్రతం ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరము పరికరములు నిన్ను అర్థింపవచ్చాము. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కలిగించినట్లు ధరించే పాల వంటి తెల్లనైన శంఖములు సరిగా నీ పాంచజన్యం వంటివి కావాలను మాకు. అతి పెద్దమైన పరవంటి వాద్యములు కావాలను. మృదు మధురమైన కంఠములతో మంగళగానాలు పాడే భాగవతులను భాగవతులను కావాలను. వ్రతంలో ముందుకు సాగే నిమిత్తం మంగళ దీపం కావాలి. వ్రాత సంకేతములుగా అనేక చాందినీలు కావాలి. లోకాల లోకాలన్నింటినీ నీ చిరుబొజ్జలో దాచుకొని ఒక లేత మణి యాకు మీద పరుండిన నీకు చేతకానిదేమున్నది స్వామి? నీవు తలుచుకుంటే ఇవ్వనిదేమున్నది? కరుణించి మా వ్రతము సాంగోపాంగముగా పూర్తి చేయనట్లుగా శాసన మంగళశాసనము చేసి మేము కోరినవన్నీ కూడా ప్రసాదించుము అని దీని అర్థం అన్నమాట. దీని యొక్క భావార్థం ఏంటంటే, ఉపాయము ఫలము రెండును భగవానుడే అని నమ్మిన గోపికలు వారిని స్తుతించి కీర్తించి ప్రసన్నుని చేసుకొని చేసుకున్నారు. రేపల్లెలోని పెద్దల కోరిక మేరకు ఈ మార్గశిర వ్రతాన్ని వర్షాలు కురియటం కోసమే గోపికలు చేస్తున్నారు. పెద్దలకు ప్రతిఫలం వర్షాలు కురియటం, కానీ గోపికల వ్రతఫలం మాత్రం శ్రీకృష్ణ సమాగమమే. మార్గశిర స్నానమనగా నిరంతరము శ్రీకృష్ణ సంశ్లేష సంశ్లేష ఆనందంలో మునకలు వేయటమే అని అర్థం. ఇలా చేసే ఈ వ్రతానికి కావలసిన పరికరాలను గోపికలు ఈ పాశురంలో భగవంతుడిని కోరుతున్నారు.
ఈ శ్రీకృష్ణుడి సామర్థ్యం ఆండాల్ తిరువడిగలే శరణం. ఇక్కడ ఈరోజు మన వాళ్ళంతా శ్రీకృష్ణుడి సామర్థ్యాన్ని తెలుపుతూ వారికి కావలసిన వ్రత పరికరాలను సమకూర్చుకుంటున్నారు. తిరుపావైలో ఆండాల్ తల్లి ప్రమాణాలను తెలుపుతూ వ్రతాన్ని ఆచరించింది. అందులో మొదటగా శయ్యాదన శయ్యోం, మన పూర్వులు చేయనివి చెయ్యి చేయకూడదు. ఈ మధ్యకాలంలో మనం సౌకర్యాలకని తెచ్చిపెట్టుకున్నవి మన ఆరోగ్యాన్ని ఎంత పాడు చేస్తున్నాయో అనుభవిస్తున్న వారికి తెలుసు. ఇదివరకు ఇవన్నీ లేనినాడు హాయిగా బ్రతికేవారు మన పూర్వులు. సౌకర్యం కోసం భౌతికమైనవి చేయవచ్చు అని అవి మన స్వరూపాన్ని పాడు చేయనంత వరకు ఇది గుర్తుంచుకోవాలి. ఆత్మజీవన కోసం జీవనం కోసం మాత్రం మా పూర్వులు ఆచరించనివి మేము ఆచరించకూడదు అని చెప్పింది ఆండాల్ తల్లి. ఆపై మేలయ్యార్ చెయ్ వనగల్, ఏవి మన పూర్వులు ఆచరించారో మన శ్రేయస్సు కోసం అవే మనం ఆచరించాలి. మనం చేసేప్పుడు ఎదురై ఎదుటివారు ఏమైనా అంటే లేదా అడ్డుపడిన వారిని ఎదురు చెప్పకుండా నానే తాన్ అయ్యుడుగా నేనే అంగీకరిస్తా అంటూ వినయంతో లక్ష్యం వైపు చెదరని స్థితిని ఆర్జించడం. ఈ మూడు సూత్రాలతో ఆచరించింది ఈ మూడు సూత్రాలను ఆచరించింది ఆండాల్ తల్లి. ఈరోజు ఆండాల్ తల్లి మేలయ్యార్ చెయ్ వెనగల్ సూత్రాన్ని చెబుతుంది. పెద్దలు అన్నప్పుడు కొన్ని అనాచారాలు కూడా ఉండి ఉండవచ్చు. అప్పుడు పెద్దల ఆచరణ ప్రమాణ యోగ్యం కాకపోవచ్చు. వేదంలో ఇవి తగును, ఇవి తగవు అనే నిర్ణయం చేయబడి ఉంది. వీటికి విరుద్ధంగా లేని ఆచరణని మనం స్వీకరించవచ్చు. ఇది ఒక నిరూపణ. స్వామిలోని ప్రేమను కనిపెట్టి మాలే మణివಣ್ణ, ఓ మణిమాణిక్యమా అంటూ పిలుస్తున్నారు. అయితే తన ప్రేమను కనిపెట్టేశారు. ఇక ఇక్కడ లొంగాల్సిందేమోనని. స్వామి, నాకు ఈ పేరు ఏం కొత్త కాదు, మా అమ్మ యశోదమ్మ కూడా ఇలాగే పిలిచేది. అసలు మీరెందుకు వచ్చారో చెప్పండి అని అడిగాడు స్వామి. మార్గరి నీరాడు వాన్, మార్గశిర స్నానం చేయడానికి మేము వచ్చామయ్యా అని చెప్పారు. అయితే ఎవరు చెబితే చేస్తున్నారు అని అడిగాడు స్వామి. మేలయ్యార్ చెయ్ వనగల్ వేండువన, మా పెద్దలు ఆచరించినది కాబట్టి మేం చేస్తున్నాం. దృఢమైన ప్రమాణం పట్టుకున్నారు. అందులోనూ గోపికలు ఆచరించినది కదా, ఇక ప్రశ్నే లేదు. స్వామికి చాలా సంతోషం వేసింది. తన ఆర్తితో వీళ్ళనంతా అట్టే చూస్తూ ఉండిపోయాడు. కెట్టియేల్ వినబడుతుందా మేము అడిగినది అని అడిగారు. అయితే మీకు ఏం కావాలో ఒక్కొక్కటి చెప్పండి అని అడిగాడు స్వామి. వీళ్ళు ఒక్కొక్కటి చెప్పడం ప్రారంభించారు. ఇలత్తై ఎల్లాం, భూమినంతా నడుంగా వణికించేటట్టుగా, మురల్వన ధ్వని చేసేట్టు, పాలన్న వಣ್ಣత్తు పాలవలె తెల్లగా స్వచ్ఛమైన కాంతి కలిగిన ఉన్ పాంచజన్యమే పోల్వన నీ పాంచజన్యాన్ని పోలిన శంఖంగల్ శంఖాలు కావాలి అని అడిగారు. నీ పాంచజన్యాన్ని పోలిన అని చెబుతున్నారు. ఎందుకంటే భగవంతునికి శంఖం, చక్రం ఈ అసాధారణ ఆయుధాలు ఉంటాయి కదా. ఈ మధ్యల కాలంలో ఎవరికి పడితే వారికే పట్టేస్తున్నారు. అది చాలా తప్పు. శ్రీకృష్ణుడికి సన్నిహితుడిగా ఉండేవాడు శ్రీమాలికుడు. అయితే శ్రీకృష్ణుడి పేరు చెప్పుకొని కొంచెం అల్లరి చిల్లరగా చేసేవాడు. కొంతకాలం అయ్యాక కృష్ణ, నీ వద్ద ఉన్న సుదర్శన చక్రం కావాలయ్యా అని అడిగాట. ఇది ఇతరులకు లొంగి ఉండదు అని చెప్పి చూశాడు. ఇక వినకపోయేసరికి ఇచ్చాడు. పాపం తనకు తెలియకుండానే తన తల నరుక్కున్నాడు శ్రీమాలికుడు. శ్రీ వెంకటాచలపతి చరిత్రలో ఒక కథ ఉంది. తిరుమల కొండపై కుమారస్వామి తపస్సు అనుగ్రహించడానికి శ్రీనివాసుడు ప్రత్యక్షమైనప్పుడు అక్కడికి పరమశివుడు కూడా వేంచేశాడట. అయితే పరమశివుడికి శ్రీనివాసుడికి ఏర్పడ్డ మైత్రితో పరమశివుడు అడిగాడట, స్వామి నేను ఈ కొండపై ఉంటాను అని. అయితే స్వామి ఈ ఆదిశేషుడిపై నీవు ఉండతగవు అని ఆదిశేషుడి తోక స్థానం కపిల తీర్థం వద్దకు పంపివేశాడు. అయితే ఈ చక్రాన్ని ఆ చక్రాన్ని ఒకసారి అడిగి చూశాడట. ఇది ఎవరికి పడితే వారికి ఇచ్చేది కాదు, ఎవరి మాట వినవు వినదు అని చెప్పాడట. శంఖచక్రాలు ఉండేవి కేవలం శ్రీహరికి మాత్రమే. ఆనాడు యుద్ధరంగంలో ఊదినప్పుడు పాండవులకు ఆనందం వేసింది. కానీ ధృతరాష్ట్ర సంతానానికి గుండెలు పగిలిపోయాయి. ఆ పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అని అడుగుతున్నారు. సాయుధ్యాన్ని కాంక్షించినప్పుడు భగవంతుడి సాన్నిహిత్యం కావాలి కదా. అందుకే మొట్టమొదట ప్రణవార్థం ప్రకాశించవలని కోరుతున్నారు. శంఖాన్ని మన వాళ్ళు ఓంకారంతో పోలుస్తుంటారు. ఆ ఓంకారం ఎలా ఉంటుంది అంటే దాన్ని అనుష్ఠించినప్పుడు మనదైన ఈ శరీరమునే శరీరమనే భూమి ఒక్కసారి వణుకుతుంది. ఇందులో ఉండే అపార్థములు తొలగిపో తొలగిపోతాయి, జ్ఞానం ప్రకాశిస్తుంది. ఓంకారం ఏం చెబుతుందంటే ఆకారమైన పరమాత్మకే మమకారమైన నేను చెందినవాణ్ణిగా అని అవస్థలయందు వాడి సేవలు చేయవలే. ఇదే శేషతత్వాన్ని తెలుపుతుంది. తన పాంచజన్యాన్ని పోలిన శంఖాలు అడుగుతున్నారు. ఇది ఇవ్వడం కష్టం అని అనుకున్నాడు స్వామి. సరేలే, ఇంకా ఏమేమి కావాలో ఒకేసారి చెప్పండి అని కృష్ణ పరమాత్మ అడిగాడు. మాకు ఇంకా పోయిపాడు డయ్య నవే శాల పెరుం పరై ఏ శక్తివంతమైన చాలా పెద్ద వాయిద్యం కావాలి. ఇంకా పల్లాండి చెప్పారే పల్లాండు పాడేవారు కావాలి. ఇంకా కొల విళిక్కే ఆరని నిలువు దీపం కావాలి. గోష్ఠితో వెళ్ళేటప్పుడు మంగళకరంగా ఒక దీపం ఉండాలి కదా, అందుకు. ఇంకా మేము ఉన్నట్లు తెలిసేలా కొడియే ధ్వజం కావాలి. ఇంకా వితానమే మంచు పడకుండా గొడుగు కావాలి అని అడిగారు. మీరు అడిగినవి ఒక్కొక్కటి ఇవ్వడం కష్టం అని చెప్పేశాడు శ్రీకృష్ణుడు. ఏమయ్యా, నీవెవరివో మాకు తెలియదని అనుకున్నావా?
ఆలిన్ ఇలయ్యాయ్, అన్ని లోకాలను నీ పొట్టలో పెట్టుకుని అప్పుడప్పుడే వికసించిన వటదళంపై శయనించగలిగావు. తిరిగి ఇన్ని లోకాలను బయటకు తేయగలిగావు. మేము అడిగినవి ఇవ్వలేవా? నీ సామర్థ్యం ఏంటో మాకు తెలుసు. నీవు అనుకుంటే జరగనిది లేదు. నీవు వద్దు అనుకుంటే జరిగేది ఏమీ లేదు. అంతా ఎరుల్ నీ దయ అని స్వామిని కోరారు. ఇక వీళ్లకు ఇవ్వక తప్పదు అని ఇదివరకు ఊర్లో కోవెలలో ఉన్న శంఖాన్ని ఒకటి తెప్పించి ఇచ్చాడు. తన దగ్గర ఉన్న కొంబుబూర ఒకటి ఇచ్చాడు. స్వామి సంబంధం కలవై కలవి కాబట్టి వీళ్ళు ఆనందించారు. ఇక వాయిద్యం తను వెన్న తిన్నప్పుడు చేసే ఘట నృత్యం అప్పుడు వాడే వాయిద్యాన్ని ఇచ్చాడు. ఇక పల్లాండుకు రాబోయే కాలంలో రామానుజ సంపర్కచే ఏర్పడే భక్తగోష్ఠికి మంగళం పాడిన నమ్మల్వార్ను పంపాడు. ఇక ఆరని దీపం అడిగారు కదా, అమ్మను వీళ్లతో పంపాడు. ఇక ధ్వజానికి గుర్తుగా గరుత్మంతుడిని పంపాడు. గొడుగుగా ఆదిశేషుడు వెళ్ళాడు వెళ్ళాడు కనుక తాను ధరించి విడిచిన శేషవస్త్రం ఒకటి ఇచ్చాడు. స్వామి సంబంధ కలవి కాబట్టి వీళ్లకు అదే చాలు. ఈ రకంగా శ్రీకృష్ణ పరమాత్మను కోరి అండాలతో అండాల్ తల్లి చెలకెత్తలతో సహా వాళ్ళ వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా శ్రీకృష్ణుడి ద్వారా పొందింది. ఇక ధనుర్మాసంలో శ్రీ మాణిక్య వాచక తిరువెంబావై చిదంబరం నటరాజేశ్వరుణ్ణి కీర్తించవలసి ఇరవై ఆరో పాశురం ఇక్కడ చూద్దాం. పప్పు అరవిట్టిరుందు ఉడరుం నిన్ అడియార్ బృందనై వందు అరుద్దాం అవర్ పలரும் మైపు ఉరకణ్ణియార్ మానుడత్తు ఇయల్ బస్ వణంగు గండ్ర అనంగన మనవాళ செப்பு உரக வளங்கள் மலரும் தன் பயல் சூழ் திருப்பெரும் திருப்பெருந்தரை உரை சிவ பெருமானே இப்பிறப்பு அறத்து ஏமை அண்டு அருள் புரியும் எம் பெருமான் பள்ளி எழுந்து அருளாயே. ఈ యొక్క మాణిక్యవాచకర్ కీర్తించిన తిరువంబావై యొక్క అర్థం ఏంటంటే, వ్యాకులత వీడి పరిత్యాగం వల్ల అర్థం చేసుకున్న నీ భక్తులు బంధాలన్నింటినీ తెచ్చుకున్నారు. అలాంటి వారందరూ కాటుక కళ్ళ నుంచి అశ్రుధారలు వర్షించే స్త్రీల వలె నమస్కరిస్తున్నారు. ఓ ఉమానాథ, ఎర్రని కమలాలు వికసించే కొలను గల తిరుపెందు తిరుపెరుందురైలో నివసించే పరమశివ, మమ్ము ఈ భగవా ఈ ఈ భవసాగరం నుంచి రక్షించు పాలించు రక్షించి పాలించుము, అనుగ్రహించడానికి రావయ్యా మా ప్రభు అంటున్నాడు.
పాట ఇరవై నాలుగో పాశురం. అన్రు ఇవ్వలగమళందాయ్. శ్రీకృష్ణుని అందము, చక్కని తీరు, శరీరము, సొంపు పెంపులను చూచి మంగళాశాసనము చేయుట. నాడు లోకముల ముద్దుగ గొలిచిన పాదంబులకిదే మంగళము, గోవర్ధనగిరి లీలగనెత్తిన చేతులకిదే శుభమంగళము, ముండి రావణుని ఖండించినయా దండి మగటికి మంగళము, బండి రక్కసుని పిండిగ చేసిన దివ్య శక్తికిది మంగళము, దూడను రాయిగ విసరిన వీరుని పాదంబులకిదే మంగళము, చిన్ని నోటిలో నన్నియు చూపిన మాయ బిడ్డనికి మంగళము, బల్లెము చేకొని పగతుర జంపిన పావనమూర్తికి మంగళము, మాయావాదము మంటన్ గలిపిన మంగళమూర్తికి మంగళము.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.